గుంటూరు నగరపాలక సంస్థలో ప్రతి సోమవారం జరిగే పిజిఆర్ఎస్ కు గత వారం అందిన ఫిర్యాదులపై యాక్షన్ టేకెన్ రిపోర్ట్ తో అధికారులు హాజరు కావాలని నగర కమిషనర్ పురి శ్రీనివాసులు విభాగాధిపతులకు స్పష్టం చేశారు. సోమవారం డైలీవర్ కమిషనర్ నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్లో పిజిఆర్ఎస్ జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ తొలుత డైలీవర్ కమిషన్ ద్వారా ప్రజల నుండి అందిన 24 ఫిర్యాదులు తీసుకుని అధికారులతో మాట్లాడారు. ప్రజల నుండి అందే అర్జీల్లో తక్షణం పరిష్కారం చేయగలిగినవి, కొంత సమయం తర్వాత చేయగలిగినవి వేరువేరుగా లిస్టు తయారు చేయాలన్నారు. డైలీవర్ కమిషన్ కి అందిన అర్జీల పరిష్కారానికి విభాగాధిపతులే క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లాలన్నారు.
వాళ్ళు నోటీస్ ఇచ్చారు సార్.
ఆ, ఆ.
సో అయితే ఇక్కడ మీరు వన్ వీక్ బిఫోరే ఖాళీ చేయండి అన్నారు, కానీ అది జరగలేదు సార్.
చేస్తున్నాము మేము. అంటే నోటీస్ ఇచ్చాం, నోటీస్ పీరియడ్ కూడా అయిపోయింది. ఈ వారంలో వెకేట్ చేపిస్తాం.
అంటే రిక్వెస్ట్ ఏంటంటే సార్, వాళ్ళంతా ఏమంటున్నారంటే
ఉమ్,
ఇలా మాట్లాడకూడదు, కమిషనర్ డైలాగ్ చేయొద్దు, చట్టం లేకుండా చేయొద్దు అని చెప్పి
ఉమ్, ఉమ్. లేదు లేదు, అట్లా ఏముండదు. చట్ట ప్రకారం ఏ ఊరు ఏమి చర్య తీసుకోవాలో ఆ చర్య తీసుకుంటాం.
ఒక గవర్నమెంట్ అధికారిని కూడా అలాగా
మాట్లాడతారు, ఏముంది ఇప్పుడు పద్ధతి లేనప్పుడు ఏమైనా మాట్లాడతారు.
మాటలు బాగాలేదు సార్. ఇట్లా మీరు న్యాయం చేస్తారు.
బాలాజీ, బాలాజీ డైలీ కమిషన్ టైప్ చేయించారా ఈరోజు? చేయించాను సార్. తీసుకున్నాను, నేను చూస్తాను.
రవికిరణ్, ఆర్ఐలందరినీ రమ్మనండి క్విక్గా.
ఎక్కడ ఇది?
ఆర్ఓలు అందరూ వచ్చారా?
ఏటెకరారు ఏటెకరారు?
ఏకతి నికాల్.
ఉమ్?